మహేష్ బాబు గారు రాజమౌళి గారి మూవీలో నుంచి ఒక వీడియో అయితే లీక్ అయింది. ప్రజెంట్ ఆ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మహేష్ బాబు అన్న ఫ్యాన్స్ మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఆ వీడియోలో మహేష్ బాబు గారి లుక్ కానీ అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక వ్యక్తి మహేష్ బాబు గారిని నెట్టుకుంటూ వస్తాడు వెనక నుంచి. అలా 3-4 సార్లు నెట్టుకుంటూ వచ్చి ఎదురు వీల్ చైర్లో ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. ఆ వ్యక్తి ఫేస్ అంత క్లియర్ కనపడలేదు కానీ అయితే ఆ వ్యక్తి ముందు మోకాలు దండేసి ఉంటారు మహేష్ బాబు గారు. అయితే ఇదేదో ఫైట్ సీన్కి సంబంధించింది అని చెప్పి చాలామంది ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. అయితే ఇది లీక్ చేసింది కూడా అక్కడ లొకేషన్లో వ్యక్తి లాగే అనిపించింది. ఎందుకంటే ఏదో క్యారవాన్ ఏదో బస్సల్లే ఉంది, అక్కడ కూర్చొని వీడియో తీస్తూ ఉన్నాడు తను. మరి ఎవరనేది ఏంటి ఇంకా దీని గురించి అయితే బయటకైతే రాలేదు. ప్రజెంట్ మరి దీని గురించి మూవీ టీం కూడా ఏమీ స్పందించలేదు. ఏం జరిగిద్దో చూడాలి. కానీ మహేష్ బాబు గారి లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చాలా యాంగ్రీగా ఉన్నారు. అది ఫైట్ సీన్ అయి ఉండిద్ది అని అందరూ అనుకుంటున్నారు. మొత్తం చూస్తాక కూడా చుట్టూ అంతా ఎడారిలాగా ఉంది. మహేష్ బాబు గారు ఆల్రెడీ మనం చూసుంటాం చాలా మూవీల్లో ఫైట్ సీన్లు ఉంటాయి, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది చూస్తాక కూడా. ఎలాగో అడ్వెంచర్ మూవీ అని చెప్పి ఆల్రెడీ చెప్పారు కాబట్టి ఆ జోనర్లో ఈ మూవీ ఉండిద్ది కాబట్టి అందరూ చూస్తూ ఉన్నారు మూవీ గురించి ఆసక్తిగా. అలాగే మరి దీని గురించి ఎవరైనా స్పందిస్తారా అనేది కూడా చూడాలి. ఇది మూవీలోదా లేదన్నా యాడ్ షూటింగ్, ఎందుకంటే మహేష్ బాబు గారు మౌంటైన్ డ్యూ అని కొన్ని యాడ్స్ అనేవి ఇస్తూ ఉంటారు, వాటికి సంబంధించి కూడా అయి ఉండొచ్చు అని కొంతమంది అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందని. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పులే ఉంటే కామెంట్లో మెసేజ్ చేయండి, అవన్నీ సరి చేసుకుంటాను. Okay, bye friends.